రెడీ రెడీ లక్కీ రెడీ అయిపోతున్నాడు, నేను కూడా రెడీ అవుతున్నా. సోను తన బట్టల కోసం సెర్చింగ్ అనమాట. ఎల్లోనా లక్కీ నువ్వు?
బ్లాక్ బ్లూ.
సోను సెర్చింగ్ అనమాట, బట్టలంతా సెర్చ్ చేసేస్తుంది. ఈరోజు మేమిద్దరం ఎల్లో వేసుకుందామని ప్లాన్ చేసుకున్నాము. Mummy yellow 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 theme అనమాట ఈరోజు. రా వెళ్దాం రా. రెడీ.
నాకు ఇంకా డ్రెస్.
లక్కీ తిప్పాలు పడుతున్నాడు అనమాట డ్రెస్ వేసుకోవడానికి. లక్కీ ఇట్రా, నేను నేను వేస్తుంది.
ఫ్రెండ్స్ నాకు నాకు పైన దొద్దు, పైన దొద్దు.
పైనది ఏం లేరా అన్ని బటన్స్. నువ్వు పట్టుకో మమ్మీ, చూడు ఇంకా తల దూకోపో. మమ్మీ నువ్వు రెడీ అవ్వు త్వరగా. మమ్మీ ఏది లక్కీ ఏడి? సోను ఎల్లో, నేను కూడా ఎల్లో వేసేసుకున్నాను.
Why ఏంజల్ ఉందని కదా.
ఇంకా జడేసుకో. ఏం చేయరా, ఏం కావాలి ఇంకా? ఆ క్రీమ్ ఎందుకు మమ్మీ? లక్కీ నువ్వు రెడీ అయిపోయావు కదా, జడేసుకున్నావు, జడంట తల దూకున్నావా? దూకో దువ్వు, నేను చూస్తా. నువ్వు దువ్వంట, నేను తీస్తాను వీడియో. ఎందుకు అంత త్వరగా స్నానం చేసుకున్నావు ఈరోజు చెప్పు, ఏంటి రీజన్ ఏంటి? ఏంటి ఈరోజు గుడినా?
గుడి ఉగాది.
ఉగాదిరా? క్రోధినామ, శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది అన్నమాట ఈసారి. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
Mummy April fourteenth
mummy అదేంటి కన్సీలర్ మమ్మీ అది?
doctor B R Ambedkar birthday.
అసలు చూడండి Sonu, అసలు కన్సీలర్ దాన్ని ఎలా వాడాలో కూడా తెలియదు కానీ మొహానికి ఫౌండేషన్ లా పెట్టేసుకుందాను.
Mummy ఈ మంత్లో ఫోర్టీన్త్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బర్త్డే అంట కదా.
ఆ అవును, మా సోను మేకప్ చూడండి ఎలా వేస్తుంది, కన్సీలర్ ని ఫౌండేషన్ లా వేస్తుంది. మమ్మీ అది కన్సీలర్ మమ్మీ,
ఏం కాదు,
ఫౌండేషన్ పెట్టుకో కావాలంటే.
ఏదో ఫోన్
త్వరగా రెడీ అవ్వు వెళ్దాం. వెళ్తే మామిడి తోరణాలు తీసుకొద్దాం, మామిడికాయలు వేప పూలు అవన్నీ తెచ్చుకుందాం.
మమ్మీ.
ఉగాది పచ్చడి చేద్దాం. లక్కీ కాడు కూడా పౌడర్ పెట్టేసుకుంటున్నాడు. అరే సగం పౌడర్ వేసేస్తాడు వీడు. ఒకసారి చూపించు ఎలా పెట్టుకుంటున్నావు పౌడర్. అబ్బా క్యూట్. లక్కీ ఇటు చూడు, అలా తుడుచుకుంటారు ఎవరైనా?
చాలే ఇంకా తలదూకున్నావు ఇంకా చేంజ్. లక్కీ సోను హడావిడిగా రెడీ అయిపోతున్నారు అనమాట. పొద్దు నుంచి లేట్ లేచారు. ఇప్పుడే ఉగాది అంటే గుడి గుడి అనగానే లక్కీ గాడు రెడీ అయిపోతాడు మంచిగా. వెళ్ళిపోతున్నాను అనమాట, వాడి పని అయిపోయింది. నేను రెడీ అవ్వాలి ఇప్పుడు సోను నేను.
ఫ్రెండ్స్, ఇక్కడ మిక్కీ మౌస్ కూడా వచ్చింది.
ఫ్రెండ్స్ మరి నేను కనిపించాలి కదా, నువ్వు నన్ను తీ మరి, సరేనా?
చాలా చేసా చేసా
అదతున్నా ఏం లక్కీ చేస్తున్నాడ్రా నువ్వు?
బా
ఒరే నువ్వు వెళ్ళి బయటికి వెళ్ళి ఆడుకోరా. చూయించు లిప్స్టిక్ చూయించు. అంత లిప్స్టిక్ పూసావేంటి మమ్మీ?
ఏం కాదు.
ఇంకెంతసేపు రెడీ అవుతావు రా, వెళ్దాం. రెడీ అవడం ఏమంటావు కానీ మొత్తం కింద పడేయడం మాత్రం. ఆ డాడీతో మనకేం పని ఉంది, డాడీ రెడీ అవ్వడు. మమ్మీ ఇంకెంత రెడీ అవుతావు మమ్మీ, వెళ్దామా?
నాకు వాచ్ ఇస్తే నేను రెడీ అవుతా.
ఏ వాచ్ కావాలి?
నేను వాచ్
నా వాచా? ఏది ఇస్తారా? వెళ్దామా? ఏ లక్కీ రారా, పింక్ కలర్ వాచ్ ఉందా వాచ్ కదా. మమ్మీ వెళ్దామా? ఏం కావాలి?
ఇదిగో స్టాండ్
వాచ్ ఉందా? దొరికిందా వాచ్? స్టాండా? పద వెళ్దాం.
C P M C P I
Next time next tea
sir C P M C P I CPM मांग टिकट ना
వెళ్దామా లక్కీ? పద వెళ్దాం. ఫస్ట్ వెళ్ళి తోరణాలు తెచ్చుకుందామా, తర్వాత టీ తాగేసి వెళ్దామా?
స్టాండ్.
స్టాండ్ కావాలా?
అమ్మే
చెప్పు రాకి.
డాడీ మమ్మీ
డాడీ ఇప్పుడు రెడీ అవ్వడు, డాడీకి నచ్చినప్పుడు రెడీ అవుతాడు. అత్తి లక్కీ నీ బాటిల్ తేవా? ఏ చూడు, పొద్దున్నే చాక్లెట్ తింటున్నావా మమ్మీ? అదేంటి హ్యాట్ ఇప్పుడు మంచిగా రెడీ. ఏం తింటున్నా పొద్దున్నే? మేమైతే రెడీ అయిపోయాము ఎర్లీగా. ఇప్పుడు టీ తాగేసి వెళ్దామని. అంటే పొద్దున్నుంచి ఏం తాగలేదనమాట. టీ తాగేసేసి లైక్ మమ్మీ మనం ముగ్గేసాం కదా, అది చూపిద్దాం రా. ఈరోజు నేను ఒక ముగ్గేసాను. నాకు అసలు అంటే తక్కువ వస్తాయి ముగ్గేయడం, రావు. అయినా కూడా అప్పుడప్పుడు నేర్చేసుకుని వేసేస్తూ ఉంటాను అనమాట. అది నేను వేసిన ముగ్గు. మా ఎక్కడికి ఎటు వెళ్తున్నారు?
నచ్చితే మోసపోయారు, నష్టపోయారు.
ఏంటి ఏంటి?
ఛార్జింగ్.
నేను ఈరోజు నేను వేసుకున్న జ్యువెలరీ సెట్ ఇది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా ప్రైజెస్ చూస్తారా మీరు?
ఏం చూస్తారు? ప్రైజెసా? ఎక్కడున్నాయి ప్రైజెస్?
అక్కడ పైన.
వామ్మో, ఎందుకు వచ్చి ఎప్పుడు వచ్చాయి ప్రైజెస్ చెప్పు?
చిల్డ్రన్స్ డే అప్పుడు ఫ్రెండ్స్.
అయితే మా एक విషయం
చిల్డ్రన్స్ డే ఎప్పుడు వచ్చాయా?
నాకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. నాకు రెండు వచ్చాయి ఫ్రెండ్స్.
तो आपण सेपरेट मीटिंग सेपरेट
మా తమ్ముడికి ఒకటి వచ్చింది.
రెండు వచ్చాయా? ఎందుకు వచ్చాయి?
ఎందుకంటే నాకు అప్పుడు చిల్డ్రన్స్ డే అప్పుడు రాలే, అందుకని
మనం तो
ఏడిస్తే ఇచ్చారు కదా. ఈ ప్రైజ్ వెనకాల ఒక స్టోరీ ఉందన్నమాట.
चार पांच हजार
అంటే
टिकट टिकट वो अंगल आपण सुजाता
అమ్మ చూపి ఒకసారి ఈ స్టోరీ.
ఆ స్టోరీయా?
नगर మండలానికి మండల కార్యదర్శిగా మా మామ
చెప్పు లక్కీ, నీకు నచ్చిన స్టోరీ చెప్పు. నీకు నచ్చింది ఏదైనా స్టోరీ చెప్పు.
మండల కార్యదర్శి మామ
మమ్మీ మీకు వచ్చిన స్కూల్లో స్టోరీస్ చెప్తారు కదా, చెప్పండి.
మొత్తం మొత్తం మండలం మొత్తం మీటింగ్లు జరుగుతాయి, ప్రోగ్రాంలు జరుగుతాయి, కార్యకర్త కార్యదర్శి
లక్కీ లక్కీ నీకు రైమ్స్ వచ్చు కదా, చెప్పవా ఒకటి మా ఫ్రెండ్స్ అందరికి చెప్పు.
మన ఈ పదవి అయితే కాబట్టి మండల
E F G
ఇటు వచ్చి చెప్పు లక్కీ,
కార్యకర్తలు బలా
ఇటు వచ్చి చెప్పు చెప్పు.
आपण काय करू చిన్న సన్మానం అనేది
Zoom zoom zoom. అదే
సన్మానం
అరే ఊగొద్దురా, నువ్వు ఊగొద్దు, చెప్పు. మా లక్కీ రోజు స్టోరీ చెప్తాడు. ఏం చెప్తావు లక్కీ? స్టోరీయా రైమ్సా? రా రైమ్స్ చెప్పు. ఇప్పుడు బుక్స్ ఓపెన్ చేయాలా కంపల్సరీ మమ్మీ?
చేయాల్సిందే చేయాల్సిందే.
లక్కీ ఇటు చూడరా. లక్కీ నీ ప్యాంట్కి ఏదో అంటించుకున్నావు కదా,
నేను చెప్తాను నేను చెప్తా నేను చెప్తాను. ఏ ఏ ఏ చెప్తావు?
ఇటు వచ్చి చెప్పు మమ్మీ. నీ చిన్న చేతి తెచ్చుకోపో. నువ్వు కూడా టీ తాగుతావా? సరే. అరే కాలుతుంది లక్కీ. మమ్మీ
ఏ చెప్తావు ఫస్ట్?
చెప్పు, ఏ చెప్తావు చెప్పు ఫస్ట్ స్టోరీ.
It's spider చెప్పు. It's చెప్తా. The wheels on the bus go round and round, round and round. Zoom, zoom, zoom. We are going to the moon. Zoom, zoom, zoom.
పడిపోతుంది పడిపోతుంది glass పడిపోయి.
We getting ready zoom. Five, four, three, two, one. Stop.
Blast off.
అయిపోయింది.
నువ్వు చెప్పు మమ్మీ, నీకేమొచ్చు?
నాకేం రావు.
లక్కీ నీకు?
Clap your hands. Clap your hands.
Your hands. Listen to the music and clap your hands.
Listen to the music and clap your hands.
Stamp your feet. Stamp your feet. Listen to the Stamp your feet.
Listen to the music. ఈ నోట్లో నుంచి తీ first chocolate.
Turn around.
Turn around. Listen to the music.
Listen to the music and turn around.
Turn around.
అంతేనా?
Fox and
pox and క్రో చెప్తావా? స్టోరీ చెప్తావా?
Aha.
Rhyme.
Rhymes.
రైమ్సా?
The dog says, bow, bow. The cat says, meow, meow.
అరే గ్లాస్ పడిపోయిద్దిరా, dining Table glass.
The cat says, meow, meow. The sheep says, baba. The little pig says, oink, oink.
ఎక్కడికి మళ్ళీ?
Water.
The the hen says cluck cluck. The the clock says
ఇది పడేశాడు. వద్దులే మమ్మీ, వాడినే చెప్ప నువ్వు.
The hen says, cluck, cluck. The cock says, cock-a-doodle-doo.
కొక్కు. నెక్స్ట్ చెప్పు.
The chicken.
వెళ్దామా?
No,
రో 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 ఏ బోటా?
no, uh, row, row, row your boat gently down the street. Street, street.
తర్వాత
Merrily, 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 merrily. Life is but a dream.
ఇది చెప్పవా?
If you see, if you see the crocodile, forget not to scream.
రో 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 రో.
అంతేనా? అంతేనా lucky?
Old MacDonald had a farm, E I E I O. On his farm he had a cow, E I E I O. The moo moo, the moo, the moo moo, yeah, moo moo that, yeah, moo that, moo, the moo moo.
ఏమైందో? ఎవరి మీరు మోము?
Old MacDonald had a duck. E I E I O. With a quack quack here, with a quack quack there, here quack there, quack everywhere, quack quack. But చెప్పం
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు. ఓకే, ఇది చెప్పు.
The itsy bitsy spider went up the water spout, down in the rain and washed the spider out.
okay.
అక్కడ నువ్వు కూడా.
Up in the sun and played on the rain.
Lucky చెప్పురా,
చూడు
బుక్ తెరవాలా ఇంకా కంపల్సరీ?
కంపల్సరీ.
నేను ఒక స్టోరీ చెప్తా. The turtle and the the crabs.
Mummy నీ నీ ఫస్ట్ క్లాస్ లో చెప్పొచ్చు కదా.
త్వరగా చెప్తే ఎలా? ఇక్కడ ఉంది కదరా, ఈ బుక్ లో చెప్పొచ్చు కదా లక్కీ నువ్వు. ఆ
ఈ బుక్లో
మొన్న చాలా చెప్పావు కదా నోట్ బుక్ లో నుంచి. బిఫోర్ ఆఫ్టర్ బిట్వీన్ అంటే ఏంటివి? స్టోరీ కాదా?
ఫస్ట్ నుంచి చెప్తా ఫస్ట్ నుంచి చెప్తా. ఓకే ఓకే
నువ్వు ఈ వేరే క్లాస్ లో పోసిస్తా, నువ్వు తా ఇక్కడ రా, ఇక్కడ చెప్దురా. మమ్మీ రో రో అయిపోయిందా?
డోరా అయిపోయింది.
రీడింగ్ is fun అయిపోయిందా?
రీడింగ్
ఫాక్స్ అండ్ క్రో చెప్పా వాళ్ళకి.
చెప్పలే.
Once hungry fox was
Feeling hungry and searching for food.
and searching for food.
First నుంచి చెప్తా. The itsy bitsy spider jumped up the waterfall.
చెప్పు
Now in the rain and washed by the down. Up in the sun and up on the rain.
mummy, నువ్వేం వెతుకుతున్నావు?
నేను నా స్టోరీ చెప్తాను.
Turtle అంటే అని చెప్తా.
చెప్పు.
నేనే జంగల్
ఇంకా చెప్పదండి, వెళ్దాం పదండి మమ్మీ.
నేను చెప్తాను
తర్వాత
సోను క్రేన్ టర్టిల్ చెప్తా.
పదండి, ఇంకా వెళ్దాం రండి మమ్మీ. రీతా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తోరణాలు తెచ్చుకుందాం రండి.
నేను చెప్తాను.
మమ్మీ డాడీ ఉన్నారా?
డాడీ ఉన్నాడు,
నేను ఒక స్టోరీ చెప్తాను.
మమ్మీ నువ్వు వెళ్ళు.
తర్వాత చెప్పు.
సోను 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 ఇదేంటి?
బ్రేక్ ఇద్దాం.
The turtle and the crane.
break లో మళ్ళీ ఇగో ఇక్కడికి వచ్చి తోరణాలు కట్టుకుంటాం కదా, అప్పుడు చెప్దాం
Turtle and
Please, please,
సరేనా?
crane.
please, mummy.
సరే చెప్పు మరి.
ఇదొక్కటే.
Mummy ego mummy ego.
A big forest by small river was was was
అదా the turtle and క్రేనే story.
the big
turtle క్రేనే అది. బాబు లేలాకి గ్లాస్ పడిపోయిద్దిరా.
The big forest by small river was the home to the four friends, a turtle, a deer, a parrot, and a rat.
The wheels on the bus go round and round, round and round, round and round.
One day saw, saw them playing together.
Wheels on the bus go round and round, all through the town.
Close the net over them, seeing, seeing this the deer ran, ran
The woman in the bus go wow, wow, wow.
Lucky Sonu ఈరోజు అసలు ఏం ఏమ మన ప్లాన్ ఏంటి మమ్మీ?
away, the parrot
అసలు మన ప్లాన్ ఏంటి ఈరోజు?
The
ఉగాది కదా,
away and the rat
books
woman in the bus
ran
పట్టుకున్నారమ్మా తల్లి.
go wow, wow, all the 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 whistle in the bus
to the its fore under the under Tree. The slowly turtle was catched in the net. The, the
um.
P P P P P the whistle in the bus go P P P R.
hunter was happy and and wanted to make soup with with the with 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 the turtle with the turtle.
Whistle in the bus go P P all through the town.
The hunter was
The horn in the bus
the, the other three friends planned to help the poor turtle.
and
The parrot followed the hunter.
వద్దన్న చదివిస్తుంది అనమాట ఈరోజు సోను. ఇంత క్యూట్ ఉంది కదా.
When the hunter was near the river, the the
Zoom, zoom, zoom. We are going to the moon.
mummy mummy
Zoom, zoom, zoom.
చూసి చెప్తాను నాకు ఏముందో, నాకు కూడా తెలియదు.
We will get zoom. Five, four, three, two,
ఇది when the hunter was near the river
ఇది
one.
singled singled the
Let's the blast off.
singled the deer, the the deer,
F A B C D E F G H
the deer deer mummy deer కాదు
deer
I J K L M N O
lay still on the
lay still on the
L M N O
on the river
river bank and action dead.
P
acted dead.
After dead the
Acted dead అంటే ఏం చెప్పు?
L L M N O P
అంటే చనిపోయేలాగా acting చేస్తుంది.
చనిపోయినట్టు యాక్ట్ చేసింది.
L L M N O P Q R S T U V
The hunter cloudy cloudy being
The hunter couldn't
W X
the hunt
believe his luck.
Y and Z.
his he, the hunter couldn't believe his luck.
E
He dropped the turtle and walked to the deer
Towards towards the deer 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 అది deer
towards the deer to uh, deer to till it
to tie tie it with
to tied with
rope.
a rope and and the rat was ready for the for this and bite the net.
Oh,
The
ఏంట్రా ఇప్పుడు చదువుకునే సెషన్ కాదు, మనం మనం ఇంక తోరణాలు తేలేదు కదా మమ్మీ, వెళ్దాం రండి.
the net the, the turtle managed to get free and go into river if, if, away quickly.
నేను వెళ్ళానా మరి? చాక్లెటా? నాకు తెలియదుగా.
See the, see seeing the this the deer
Sprang up and ran as fast as
ran up and ran as fast as fast as he cloudy
as cloud కాదు, could అది.
could. The
He could ఎంత రన్ చేయగలగరో అంత రన్ చేశాడనమాట.
he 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 could he could the
He could.
He could could అనేది ఫుల్ స్టాప్ పెట్టాలి అక్కడ, అయిపోతుంది. The foolish and greedy
The flo- the foolish and greedy hunter left with, with not nothing
nothing went home.
went home.
ఈ స్టోరీ నీకేం అర్థమైంది? Do you what do you understand from the story? What is the moral of the story? Tell me.
ఎవరైతే లక్కీ అవుతారో వాళ్ళని మనకి తెలీదు.
ఎవరైతే లక్కీనా చెప్పు.
ఎవరైతే లక్ అవుతారో ఎవరైతే వాళ్ళు వాళ్ళు
ఏంటి
నాకు తెలీదు.
మోరల్ ఏం చెప్పలేదా మేడం?
మూలం చెప్పద్దు.
సరేలే, మళ్ళీ వచ్చాక చెప్దాం స్టోరీ.
The naughty ball చెప్తా.
తర్వాత చెప్దాం మమ్మీ, తోరణానికి వెళ్ళొద్దాం.
The naughty ball.
నేను వెళ్ళనా మరి?
The naughty the naughty ball చెప్తా.
time అవుతుంది కదా, మళ్ళీ వచ్చి తర్వాత.
The naughty ball. I spent hours kicking a ball at the goal down on a wall.
Sonu ఆగట్లేదనమాట, ఇంకా రైమ్స్ చెప్తూనే ఉంది.
Did not school at goal at all. As the hole was too small. Tried hard, but I just fall because I am not that tall.
Okay వెళ్దామా? వెళ్దాం. నెక్స్ట్ మళ్ళీ వచ్చాక చదువుకుందాం.
Hi friends.
తోరణాలు తోలామా కతరాగచ్చ
मग थोडं तात्कालिक
ఏ రీతు వాళ్ళ घर जान तोडला हम ఆరా ఏ చెప్పులేవి మమ్మీ. చెప్తున్నా మమ్మీ, అంకులు మన కోసం, నేను రీతు వాళ్ళ ఇంటికి వెళ్ళి తెద్దాం అనుకుంటున్నా.
మామిడికాయలు.
రా వెళ్దాం రా, రండి.
అది మొత్తం పూడుతుంది.
మాకు తోరణాలు ప్లస్ మామిడికాయ దొరికేసింది. ఇంకా వేపాకులు, వేప పూలు అవి తెచ్చేసుకుంటాం ఇప్పుడు వెళ్ళి. మమ్మీ రా, ఇదిగో అంకుల్ ఇచ్చారు.